హలో అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods కి స్వాగతం. అందరూ బాగున్నారు కదండి? అందరూ బాగున్నారనే అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మనమైతే ఫ్రై పీస్ బిరియాని రెడీ చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. చక్కగా కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగి పెరుగు, కారం, ఉప్పు, పసుపు, మసాలా, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఆయిలు, నిమ్మరసం వేసుకొని శుభ్రంగా ఇలాగ మ్యారినేషన్ చేసుకోవాలి. చూసారా, నేను చేసి చూపిస్తున్నాను కదా. ఇలాగ కలిపేసుకొని సమానంగా చేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా చేసుకున్నది ఆయిల్ కూడా ఖచ్చితంగా వేయాలండి, వేస్తేనే చక్కగా మగ్గి ఉంటుంది. ఇలా అయిన దాన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకుందాం. రైస్ రెడీ చేసుకోవాలి. ఫ్రై పీస్ బిర్యానీకి రైస్ తగినంత ఆయిలు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఆయిలు, ఇదిగోండి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ మనకు బిర్యానీకి సంబంధించిన మసాలా అంతా వేసుకుని చక్కగా ఫ్రై వేపుకోవాలి. అలా అలా వేగింది కదా, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి వేసి పచ్చిదనం పోయే వరకు ఉల్లిపాయలు వేపేద్దాం. ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. ఒక స్పూన్ సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయే వరకు ఇది కూడా వేపేసుకుందాం. వేగిన తర్వాత రెండు టమాటాలు మిక్సీ పట్టేసుకొని పేస్ట్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది కూడా పచ్చిదనం లేకుండా చక్కగా వేపుకుందాం. ఎంత చక్కగా వేగితే మనకు మసాలా అంత బాగా ఉంటుంది. మనం ఇందాక మ్యాగ్నేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది తెచ్చి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా నీసు నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీరంతా పోయే వరకు చక్కగా మగ్గించుకోవాలి. చూసారా, నీళ్ళు అంతా పోయి మనకు నూనె తేలుద్ది. అంతవరకు అలా వేపుకుంటూ ఉండాలి ముక్కలు, చికెన్ ముక్కల్ని అడుగు పట్టకుండా చక్క మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. వేగిపోయింది కదా, ఇప్పుడు మనం ఎసరిపోద్దాం. ఇప్పుడు బిర్యానీ రైస్ మనం కొలిసి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం అనుకోండి, గ్లాసున్నర నీళ్ళు పోయాలి. అలా మీరు ఎన్ని గ్లాసులు రైస్ వేసుకుంటే అన్ని గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అలా లెక్క వేసుకొని మనకి నేను ఇప్పుడు రెండు గ్లాసున్నర వేసాను, మూడు నాలుగున్నర నీళ్ళు పోస్తున్నాను. ఇలాగ చక్క బియ్యం కూడా గంట నానబెట్టుకున్నానండి. చక్కగా నానిపోయినాయి కదా, ముందే కడిగేసుకోవాలి. నానిన తర్వాత రైస్ కడగకూడదండి, ముక్కల కింద అయిపోద్ది. ముందే కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ముక్కలన్నీ. మసాలా రాకుండా చక్క ఉట్టి చికెనే తీసుకోవాలి అంది వాటర్ నుంచి.
ఇలా తీసుకుని ఈ ముక్కల్ని మనం ఫ్రై చేద్దాం. అది ఎలాగో చూపిస్తాను. ముందైతే రై రైస్ అయితే రెడీ చేసేసుకుందాం. ఇలా ముక్కలన్నీ తీసేసుకున్నాక ఎసరు మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం బియ్యం శుభ్రంగా నీళ్ళు వంపేసి ఆ ఈ బియ్యం తెచ్చి ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా స్మూత్గా కలుపుకొని మనకి ఇందులో ఉప్పు చూసుకోవాలి. ఆల్రెడీ ఇందాక కూరలో వేసాం కదా, ఉప్పు కొంచెం దిగుతుంది. మళ్ళీ రైస్కి ఎంత సరిపోతుందో ఒకసారి చూసుకొని వాటర్ ఎలా ఉందో దాన్ని సరిపడగా వేసుకొని అప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి బియ్యం. చూసారా, చక్కగా రెడీ మనకైతే రైస్ రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చిందో రైస్. మనకైతే రైస్ రెడీ అయిపోయిందండి. ఇది గుమగుమలాడుతూ చాలా స్మూత్గా రైస్ అయితే మెత్తగా భలే బాగుంటుందండి ఈ రైస్. అలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకొని రెండు చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నాలుగు వేసుకొని చక్కగా వేపేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయల్లో ఉల్లిపాయ వేసి వేపితే తీపిదనం పోతుందండి ఉల్లిపాయల్లో. ఈ కారం పడుతుంది కదా, అందుకని ఉల్లిపాయలు తీపిదనం పోయి మంచిగా కమ్మదనంగా బాగా వస్తుంది. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, అది తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. మనం ఇలా ఫ్రై పీస్ బిరియాని అది ఇదంటే పిల్లలు ఉరకలేసుకుని బయటికి వెళ్ళిపోతారు, ఎంతో బాగుంటుంది అనుకుని. బాగుంటుంది, కాకపోతే అందులో కలర్ వేయడం ఇవన్నీ ఉంటాయి కదండి, అదంత ఆరోగ్యం కాదు కదా. ఇలా మనం ఇంట్లో చేసామనుకోండి, వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం గమనించుకొని అదే మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారు, మన చేతితో చేసుకున్న తృప్తి ఉంటుంది మనకి. ఇలా ముక్కలు వేగినాయి కదండి, రెండు స్పూన్లు కారం, ఒక స్పూనున్నర ఉప్పు, ఒక స్పూను గరం మసాలా, చి ఒక పావు స్పూను పసుపు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా ముక్కలకు బాగా పట్టించుకోవాలి వీటిని. మనకు ఆల్రెడీ ఉడికే ఉంది కదా చికెను, దాని మీద మనం కొద్దిసేపు ఇలా కారం ఉప్పులో మగ్గించుకుంటే భలే కమ్మదనం, రుచికి రుచి, కమ్మదనానికి కమ్మదనం చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసామనుకోండి, ఈ కరివేపాకు స్మెల్ చికెన్కి పట్టి ఆహా ఏం బాగుంటుందో, చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనం తర్వాత కొంచెం కస్తూరి మేతి తీసుకొని కొద్దిగా నలిపి ఇందులో వేసేసుకుంటే లాస్ట్లో చక్కని స్మెల్ గుమగుమలాడుతూ ఫ్రై పీస్ బిరియాని అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ పీస్ తినేటప్పుడే మనకు అనిపిస్తుంది ఇంత టేస్ట్గా ఉందా అనేసి. ఇంకా బయటికి ఎందుకండి మనం డబ్బులు పోసుకొని బయట రంగు తిండి తినే కన్నా, రంగు అని వాళ్ళనే అనకూడదులేండి, మనకు నోరు ఊరించాలంటే వాళ్ళు ఆ కలర్ చూపిస్తేనే మనకు ఆహా తినాలి అనిపిస్తుంది. వాళ్ళ వ్యాపారం వాళ్ళదండి, దానికోసం మనం మాట్లాడకూడదు. కానీ మన ఇంట్లో మన పిల్లలకి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎంతో రుచికరమైన ఫ్రై పీస్ బిరియాని రెడీ అండి. ఎంతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఎంతో ఆరోగ్యకరమైన మన చేత్తో మనం చేసి పెట్టుకునే బిర్యానీ ఎంతో ఆనందంగా ఉంటుంది మన పిల్లలు తినేటప్పుడు. ఇంతేనండి, చక్కని రైస్ చూసారు కదా, ఇటైతే రైస్ రెడీ అయిపోయింది, అటు ఫ్రై రెడీ రెడీ అయిపోయింది. ఈ రెండు కలుపుకొని తిన్నామా ఆహా ఓహో అని మీరే అంటారు. ఇంత చక్కని రైస్ మన ఇంట్లోనే ఇంత బాగా చేసుకోవచ్చా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. మర్చిపోకుండా లైక్ అయితే కొట్టండి.